ఈరోజు అడవికి వచ్చా మూలికల కోసం. ఈ ప్రాంతంలో పిట్టకాలు పిట్టకాలు అనే మూలిక ఈ ప్రాంతంలో చాలా విపరీతంగా విరివిగా ఉంది. ఇది పొగ దినుసులలో యూజ్ చేస్తారు. దీంతోపాటు మయూరశికి, మహావీర, మురుదొండ వీటి ఆకులను కలిపేసి పొగ దినుసులలో యూజ్ చేస్తారు, ఉపయోగిస్తారు. ఈ పిట్టకాలు అయితే ఈ ప్రాంతంలో బాగున్నది. మొత్తం ఈ ప్రాంతం మొత్తం ఇది ఎక్కడ పెట్టినా అంటే రెండు మూడు ఎకరాల పరిధిలో ఇట్లా ఉంటుంది ఈ పిట్టకాలు. ఇంకా మళ్ళీ వేరే దగ్గర లేదు. ఇక మా ఏరియాలో ఇక్కడ తప్ప ఇక వేరే దగ్గర ఎక్కడ కనిపించదు. నమస్కారం.